Is breaking news. ఎన్నో ఆశలు, మరెన్నో అంచనాలు, ఇంకెన్నో సంకేతాలతో కేంద్ర బడ్జెట్ రాబోతుంది. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ లో వేతన జీవులకు గుడ్ న్యూస్ వస్తుందా? ఢిల్లీ నుంచి మన గల్లీ దాకా ఇదే ఇంట్రెస్టింగ్ న్యూస్. మధ్యతరగతిపై ధరల భారాన్ని తగ్గించి వినిమయాన్ని పెంచేందుకు ఆర్థిక మంత్రి nirmala sitharaman కసరత్తు చేస్తున్నారు. ఏడాది వేతన సంపాదన పది లక్షల వరకు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రాకపోవచ్చన్న సంకేతాలు ఇస్తుంది. ఇక అదే సమయంలో వార్షిక ఆదాయం పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలున్న వారికి ఇరవై ఐదు శాతం ట్యాక్స్ విధించే యోచన కూడా చేస్తున్నట్టు సమాచారం. ఈ రెండు నిర్ణయాలకు బడ్జెట్ లో ప్రకటిస్తే సర్కారీ ఖజానాపై యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల రూపాయల భారం పడుతుందని లెక్కలు కూడా తీశారు. మొత్తానికి కొత్త ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తుంది. ప్రస్తుతానికైతే ఏడాదికి ఏడాది ఏడు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారు ట్యాక్స్ పరిధిలోకి రారు. ఈ పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచే సాధ్య సాధ్యాలను లెక్కల మంత్రి అన్వేషిస్తున్నారు. ఏ రంగానికి ఎంత కేటాయిస్తారో ఇప్పటికే నిపుణులు ఓ అంచనాకు వస్తున్నారు. ఈ బడ్జెట్ లో ప్రభుత్వం చాలా ముఖ్యమైన మార్పుల దిశగా పయనించవచ్చు. ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ను ఆర్థిక మంత్రి nirmala sitharaman సమర్పించనున్నారు. బడ్జెట్ సమయంలో ప్రజలు స్టాక్ మార్కెట్ పై కూడా నిఘా ఉంచారు. కొత్త ఏడాదిలో అడుగుపెట్టిన తర్వాత జరుగుతున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రెండు విడతల్లో జరగనున్నాయి. మొదటి విడత సమావేశాలు రేపటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు కొనసాగనున్నాయి. రెండో విడత సమావేశాలను దాదాపు నెల రోజుల విరామం తర్వాత మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఈసారి విడుదల చేసే బడ్జెట్ లో కూడా చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ఈ ట్యాక్స్ విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయని మనకు సూచనలు అందుతున్నాయి. ఏంటి దీంట్లో వాస్తవం ఎంత?
అయితే ఈసారి కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్ వినూత్నంగా ఉండబోతుంది. మరి దీనికి సంబంధించి కూడా కసరత్తు ముగిసింది. ఈ రోజు అఖిలపక్ష సమావేశం కూడా జరగబోతుంది. ఆ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ బడ్జెట్ ఒకటో ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. అన్ని వర్గాలకు అనుకూలంగా బడ్జెట్ ఉంటుందని చెప్పి అధికార వర్గాలు చెప్తున్నాయి. అలాగే అధికార పార్టీ కూడా చెప్తుంది. మరి అయినప్పటికీ కూడా ప్రజల్లో మాత్రం కొంత అనుమానాలు నెలకొ నెలకొన్నాయి. ఎలా ఉండబోతుంది, ఎలా ఏం చేయబోతున్నారు, అసలు ఈ బడ్జెట్ ఎవరికి అనుకూలంగా ఉండబోతుంది, ఏ ఏ వర్గానికి అనుకూలంగా ఉండబోతుంది అనేది కూడా బాగా ఆసక్తి అనేది నెలకొంది. మరి దీని ప్రకారం చూసుకుంటే ఈ ఈ రోజు రేపటి ప్రవేశపెట్టబోయే బడ్జెట్ పై సామాన్యుడు కోటి ఆశలతో ఉన్నాడు. అలాగే కొత్త స్కీమ్స్ ఏం ప్రవేశపెట్టబోతున్నారో కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఫిబ్రవరి ఐదవ తేదీన ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఈ ఈ బడ్జెట్ లో ఎలాంటి కేటాయింపులు ఉంటాయనేది కూడా ఓటర్ కూడా ఆలోచన ఓటర్ కూడా చూస్తున్నారు. మరి ఓటర్ మీద కూడా ఈ ప్రభావం పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right
మరి ఈ ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు.
right Ramakrishna, thank you for the update.